నమస్తే, welcome to it's UTV. మాజీ మంత్రి ramreddy damodar reddy గత కొంతకాలంగా కూడా ఆయన పలు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. నిన్న రాత్రి ఆయన కన్నుమూయటం జరిగింది. ramreddy damodar reddy గురించి కూడా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఆయన రాజకీయాల్లో లేకపోవటం అంటే ఆయన లేకపోవటం అనేది లోటు అనేది ఎప్పుడూ కూడా కనిపిస్తూనే ఉంటుంది అని చెప్పి మాట్లాడటం జరిగింది. ramreddy damodar reddy గురించి మాట్లాడితే కంపల్సరీ కూడా వచ్చే ప్రస్తావన రామ్రెడ్డి వెంకటరెడ్డి అంటే ఆయన అన్న, ఆయన కూడా 2016లో చనిపోవటం జరిగింది. వీరిద్దరి రాజకీయ జీవితాలు కూడా కొంత డిఫరెంట్గాను ప్రత్యేకంగాను అనిపిస్తాయి. ఎందుకంటే అన్న ఓటమిలు పాలవుతున్నప్పుడు తమ్ముడు గెలుస్తూ ఉంటాడు, తమ్ముడు ఓటమిలో పాలవుతున్నప్పుడు వరుసగా అన్న గెలుస్తూ ఉంటాడు. ఈ విధంగా కూడా వీళ్ళ రాజకీయ ప్రస్థానం అనేది కూడా చాలా కొత్తగా ఉంటుంది. అండ్ వీళ్ళ రాజకీయ జీవితం కూడా అన్నదమ్ములైనప్పటికీ కూడా వేరే వేరే ప్రాంతాల నుంచి మొదలుపెట్టారు. సో వీరిద్దరి రాజకీయ జీవితం గురించి మనం మాట్లాడదాము. నాతో పాటు ప్రజెంట్ ఉన్నారు political analyst UTV CEO siva racharla గారు. వారితో మాట్లాడదాం. Hello sir. Ramreddy Damodar Reddy గారు లేకపోవటం రాజకీయాల్లో తీరని లోటు అని చెప్పి అంటున్నారు. వీరే కాదు, ఈవెన్ ఆయన లేని లోటు చాలా మంది కనిపిస్తుంది అంటున్నారు. ఆయన అంత ప్రత్యేకం ఏంటి, అసలు ఆయన రాజకీయ ప్రస్థానం ఏంటి?
సో రెండు క్వశ్చన్లు అడిగారు. ఒకటి తీరని లోటు, రెండు ఆయన ప్రస్థానం. సో వయసురీత్యా damodar reddy గారు 73 సంవత్సరాలు, ఒక రకంగా రాజశేఖర రెడ్డి గారికి చంద్రబాబు గారికి సమకాలీకులు. అంటే ఒక 2-3 ఏళ్ళు చిన్న ఉంటారు. వాళ్ళు 75, 76లో ఉంటే ఈయన 73లో ఉన్నారు. కానీ ఒకే టైంలో యూత్ కాంగ్రెస్లో పనిచేస్తున్నారు. వీళ్ళంతా కూడా 78 కన్నా ముందు యూత్ కాంగ్రెస్లో పనిచేస్తున్నారు. అయితే ఈ మధ్యకాలంలో వరుసగా తెలంగాణ కాంగ్రెస్లో ఉంటూనే తెలంగాణలో బలమైన గొంతుగా ఉన్న damodar reddy తెలంగాణ ఏర్పడిన తర్వాత గెలవలేకపోయారు. అంటే తెలంగాణ అసెంబ్లీలో కాలు పెట్టలేకపోయారు. 2014, 18, 23లో ఆయనకు కలిసి రాలేదు. ప్రతి చోట కూడా స్వల్ప మెజార్టీతోనే ఓడిపోయింటారు. మొన్న 23లో 4500 ఓట్లు, అంతకుముందు ఒక 1000 ఓట్లు, ఇట్లే 6000 ఓట్లు, అంటే ఆయన కలిసి రాలేదు.
ఓకే.
అంటే తెలంగాణ అసెంబ్లీ గడపెక్కకుండా ఆయన మరణించడము తెలంగాణ కోరుకున్న నేతగా, సీనియర్ రాజకీయ నేతగా కొంత విషాదకరం అది. ఇంకా లోటు అనేది సహజంగా మీడియా ముందు చెప్తుంటారు. కానీ ఆయన ఈ మధ్యకాలం అంత యాక్టివ్గా అంటే ఓడిపోయిన తర్వాత కూడా ఉన్నారు. వాళ్ళ కొడుకు సర్వోత్తమ్ రెడ్డి కూడా తిరుగుతూ ఉన్నారు. ఏదైనా మనిషి లేకపోవటం లోటు. రాజకీయాల్లో ముఖ్యంగా damodar reddy అంటే ఒక తరం 78 తరం మొత్తం ముగుస్తున్నట్టుగా మనము చూడాలన్నమాట.
అవును.
ఆ సీనియర్స్ అంత పోతున్నారు అనుకొని మనం కొంత బాధాకరంగా ఉంటుంది. సీనియర్స్ పోవడం ఇప్పుడు కూడా అంటే చెప్పేవాళ్ళు ఉండరు, సలహాలు ఇచ్చేటోళ్ళు ఉండరు అనే కోణంలో కొంత నష్టం ఉంటుంది.
అంటే ఆయన తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా కీలకంగా ఆయన గలం వినిపించారు. అలాంటి వ్యక్తి తెలంగాణ వచ్చిన తర్వాత ఒక్కసారి కూడా గెలవలేకపోయారు.
దానికి రెండు కారణాలు ఉంది. ఒకటి, ఆయన ప్రత్యర్థిగా ఉన్న జగదీశ్వర్ రెడ్డికి తెలంగాణ నేతగా damodar reddy చాలా సీనియర్ అయినా కానీ ఉద్యమంలో జగదీష్ రెడ్డి యాక్టివ్గా ఉండటం, కేసీఆర్కి కుడిభుజంగా ఉండటం, దానివల్ల ఆయనకి యాక్సెప్టబిలిటీ ఎక్కువ ఉంది. ప్లస్ ఆయన కూడా ప్రజల మనిషి, జగదీష్ రెడ్డి కూడా గ్రౌండ్లో నుంచి రావటం ఒకటి. రెండోది ఏమవుతుందంటే తెలంగాణ అంటే 2009లో నియోజకవర్గాల పునర్విభజన తర్వాత తన సొంత నియోజకవర్గం తుంగతుర్తిని వదిలి సూర్యాపేటకు రావాల్సి వచ్చింది. సో సూర్యాపేటకు రావటం వల్ల ఏమవుతుందంటే 2014 తెలంగాణ రావటం, రెండు సూర్యాపేట ఏమంటారు అంటే పక్కపక్క నియోజకవర్గాలే కానీ పాత వర్గం అంటూ పెద్దగా లేని వర్గం కదా. సో అక్కడ ఒక రకమైన క్వాడ్రాంగులర్ పోటీ. 2014 ఎన్నికలు చూడండి, 2014లో చూసినప్పుడు నేను 2009లో గెలిచారు. ఆ రోజు కాంగ్రెస్ హవా ఉంది, ప్లస్ ఈయన కూడా కలిసి గెలిచారు. కానీ 2014 వచ్చేసరికి అన్యూహంగా థర్డ్ ప్లేస్కి వెళ్తారు. జగదీష్ రెడ్డి మనకు టీఆర్ఎస్ తరపున ఆ రోజు టీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్, జగదీష్ రెడ్డి గెలుస్తారు. రెండో ప్లేస్లో ఇండిపెండెంట్గా పనిచేసిన సంకినేని వెంకటేశ్వరరావు గారు, ఆయన టీడీపీ మాజీ నేత, 99లో ఇదే దామోదర్ రెడ్డిని తుంగతుర్తి నుంచి ఓడించున్నారు. సో ఆయన గెలుస్తారు. థర్డ్ ప్లేస్లో damodar reddy, ఫోర్త్ ప్లేస్లో పటేల్ రమేష్ రెడ్డి టీడీపీ నుంచి ఉంటారు అనమాట. అందరి మధ్యలో గ్యాప్ 1000-1500, 41,000తో జగదీష్ రెడ్డి గెలిస్తే 39,000 ఓట్లతో ఈయన మూడో ప్లేస్లో ఉంటారు. తక్కువ మార్జినే, కానీ అక్కడ బలమైన నేత సంకినేని వెంకటేశ్వరరావు ఉండటం, తర్వాత పటేల్ రమేష్ రెడ్డి, అంటే పార్టీల పరంగా ఓట్లు చీలిపోతూ ఉన్నాయి. తర్వాత సామాజిక వర్గం అంటే బంధువర్గం ముఖ్యంగా చీలిపోవటం వల్ల ఆయనకు ఆ ఈక్వేషన్ సెట్ కాలేకపోయింది. ప్లస్ సూర్యాపేట కూడా ఏంటంటే అర్బన్ ఓటింగ్ ఎక్కువ ఉంది, రూరల్ 4 మండలాల్లో కూడా సంకినేని గారి సొంత మండలం ఆత్మకూరు ఇలా ఉండటం వల్ల ఒక పూర్తిగా పట్టు సాధించుకునే అవకాశం రాలేదు. అంటే గెలుస్తారు, మొన్న కూడా గెలుస్తారు అనుకున్నారు, కానీ నెక్ టు నెక్ పోటీలో దాదాపు 4,600 తేడాతోటి ఆయన ఓడిపోవడం జరిగింది.
అంటే అంత సీనియర్ నేత తర్వాత ఆయన వరుసగా కూడా ఓటమిలు పాలవుతూ ఉన్నారు గత కొంతకాలంగా కూడా చూసుకుంటే. అలాంటి నేత ఇప్పుడు 2023లో ఆ వేవ్లో ఇప్పుడు నల్గొండలో 12 నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ గెలిచింది. ఈయన ఉన్న స్థానంలో ఓడిపోవటం జరిగింది. కాకపోతే ఆ వేవ్లో ఈయన గెలుస్తారేమో అనుకున్నారు.
రేణు, కొన్ని విషయాలు ఆన్ the record చెప్పొచ్చు, కొన్ని చెప్పకూడదు. సో ఎందుకంటే సూర్యాపేట ఎన్నికలకు సంబంధించి నేను కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాను, ఒక అభ్యర్థి తరపున నేను కూడా గ్రౌండ్లో పనిచేస్తున్నాను. damodar reddy గెలుపు, దామోదర్ రెడ్డికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఆయన పాత తరము రాజకీయ నాయకుడిగా ఉండిపోయాడు, కొత్త తరంలోకి రాలేకపోయారు. రెండోది, ఆయన చుట్టూ ఉన్న అనుచరుల వల్ల ఆయన కొంత సూర్యాపేట టౌన్లో కొంత వ్యతిరేకత ఉంది. మూడోది, సంకినేని వెంకటేశ్వరరావు ఈసారి బీజేపీ తరపున పోటీ చేస్తూ ఆయన ఏదో గెలుస్తాను, నేను ట్రయాంగులర్ పోటీలో నేను గెలిచే అవకాశం ఉంది అన్న ఆలోచనతోటి ఆయన కొంచెం ఎక్కువ ఎప్పటికన్నా కానీ ఎక్కువ ఖర్చు పెట్టి ఎక్కువ ప్రచారం చేయటము. నాలుగోది, రమేష్ రెడ్డి వర్గము అనుకున్న స్థాయిలో కాంగ్రెస్ అంటే టీడీపీ నుంచి రేవంత్ రెడ్డి అనుచరుడుగా ఆయన టీడీపీ నుంచి కాంగ్రెస్లోకి వచ్చున్నారు. ఆయన కూడా చివరి నిమిషం వరకు టికెట్ కోసం పోరాడిన పరిస్థితి. దాదాపు చివరి 2 రోజుల ముందేమో damodar reddy టికెట్ అనౌన్స్ అయింది, ముందుగా అనౌన్స్ కాలేదు ఆయనకి. రమేష్ రెడ్డి damodar reddy అన్నట్టుగా ఉండేదన్నమాట. సో ఈ అన్ని ఈక్వేషన్లో ఆయన చేయలేకపోయారు. అన్నిటికన్నా మించి ఆర్థిక వరంలో damodar reddy గారు ఆర్థికంగా అంత బలంగా లేరు, ఎన్నికల్లో విపరీతం ఖర్చు పెట్టే స్థాయిలో లేరు. ఎన్ని కారణాల రీత్యా ఆయన కేవలం అదొక్క సీటే ఓడిపోవడం జరిగింది. కనీసం ఆయన టికెట్ ఒక నెల ముందు వచ్చినా కానీ ఆయన పని చేసుకున్నా కానీ గెలవగలిగి ఉండేవారు ఆయన.
అండ్ వీళ్ళ రాజకీయ జీవితం కనుక చూసుకుంటే ఇప్పుడు రామ్రెడ్డి బ్రదర్స్ ఇద్దరు, రామరెడ్డి బ్రదర్స్ ఇద్దరు కూడా, ramreddy damodar reddy అయినా కానీ రామరెడ్డి వెంకటరెడ్డి అయినా వీళ్ళిద్దరు ఖమ్మం నల్గొండ నుంచి మొదలుపెట్టారు.
సోదరులు.
అసలు వీళ్ళు ఏ ప్రాంతం నుంచి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటంటే ఫాదర్ కానీ వీళ్ళందరూ ఎవరైనా రాజకీయాల్లో ఉన్నారా? అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజకీయాల్లోకి రావటం జరిగింది, ఇద్దరు కూడా సక్సెస్ అయ్యారు రాజకీయాల్లో.
సో వీళ్ళది ఒక అపూర్వమైన రికార్డ్ చెప్పుకోవాలి. ఇద్దరు అన్నదమ్ములు 5 సార్లు, ఇద్దరు వెంకటరెడ్డి గారు పెద్ద ఆయన, ఆయన 5 సార్లు గెలిచారు, damodar reddy 5 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఇద్దరు మంత్రి, రాజశేఖర రెడ్డి గారి క్యాబినెట్లో ఇద్దరు మంత్రులుగా చేశారు. ఆయన మొదటి క్యాబినెట్లో damodar reddy చేస్తే రెండో క్యాబినెట్లో వెంకటరెడ్డి గారు మంత్రిగా చేసి ఉన్నారనమాట. అంటే ఒకే ముఖ్యమంత్రి దగ్గర మంత్రులుగా చేశారు, ఇద్దరు 5-5 సార్లు గెలవటం అనేది ఇది ఒక పెద్ద రికార్డే.
అవును.
గతంలో చాలామంది సోదరులు గెలుచున్నారు, కానీ ఇప్పుడు ధర్మాన సోదరులు ఉన్నారు, వాళ్ళు 2 సార్లు 3 సార్లు గెలుచున్నారు, 5 సార్లు గెలిచిన రికార్డు లేదు, ట్రాక్ రికార్డు లేదనమాట. కానీ లాంగెస్ట్ రిలేషన్ అంటే లాంగెస్ట్ చూసుకుంటే రామరెడ్డి సోదరులకు ఆ రికార్డు ఉంటుంది. ఇద్దరు కూడా 5 సార్లు గెలవటం, తర్వాత మంత్రులుగా చేయటం అనేది ఉంది. వీళ్ళిద్దరు కూడా ఏమంటాము స్వయంగా రామరెడ్డి వెంకటరెడ్డి గారే రాజకీయాల్లో వచ్చారు. వీళ్ళది ఖమ్మం జిల్లా కామేపల్లి మండలంలో లింగాల అనే గ్రామం.
ఓకే.
వెంకటరెడ్డిని చాలా చాలా సార్లు బయట లింగారెడ్డి అని కూడా అంటారు. ఆ ఊరితో వచ్చిన లింగాల వల్ల లింగారెడ్డి కూడా అంటారు. మా చిన్నతనంలో లింగారెడ్డి అనే తెలుసు. లింగారెడ్డి మాకు అసలు ఊహ అంటే మా ప్రకాశం జిల్లా మార్కాపురంలో మాకు వీళ్ళ పేర్లు దాదాపు 93, 94 నుంచి తెలుసు. ఎమ్మెల్యేల కన్నా కానీ మాకు చెన్నకేశవస్వామి గుడి తిరునాళ్ళు జరిగేటప్పుడు ఎద్దుల పోటీలు ఉంటాయి, బండిలాగా పోటీలు ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఒక పశు పోషణ అనేది వీళ్ళకు చాలా ఆసక్తి ఉన్న విషయము. సో ఏమంటారు, పోటీ ఎద్దులని పెంచుతూ ఉంటారు. చాలా జతల ఎడ్లు వీళ్ళ దగ్గర ఉంటాయి. వీళ్ళ ఎద్దులు వచ్చినాయంటే అవే గెలుస్తాయన్నట్టు ఉండేది. సో లింగారెడ్డి గారి ఎద్దులు అనేది నాకున్న మొదటిగా నాకు గుర్తున్నది అనమాట అది. ఆ తర్వాత కొంచెం రాజకీయం తెలిసిన తర్వాత వీళ్ళ రాజకీయాల గురించి తెలుసుకుంది. అట్లా పైన ఫస్ట్ వెంకటరెడ్డి సర్పంచ్గా, లింగాల సర్పంచ్గా ఆయన మొదలవుతుంది. ఆ తర్వాత కాలంలో ఆ రోజు సుజాత నగర్ అని ఒక కాన్స్టిట్యున్సీ ఉండేది. సుజాత నగర్ అనేది 2009లో రద్దయిపోయి పాలేరులో కలిసిపోతుంది. సో సుజాత నగర్ కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు సుజాత నగర్ సిపిఐకి బాగా బలమైన కేంద్రం అది. రజబ్ అలీ అని సిపిఐ నాయకులు, మంచి నాయకులు, చాలా మంచి నాయకులు ఆయన. సో ఆయన వరుసగా గెలుస్తుండేవారు అనమాట. సో ఇక్కడ కూడా విచిత్రం చూడండి, వెంకటరెడ్డి గారు మొదటి ఎన్నికలన్నీ ఓడిపోతారు, damodar reddy మొదటి ఎన్నికలన్నీ గెలుస్తారు, చివరి ఎన్నికలు ఓడిపోతారు. వెంకటరెడ్డి గారు చివరి ఎన్నికలు గెలుస్తారు. అంటే పాపం ఇది అట్లా చూసినా కానీ ఇద్దరికి ఆయన వెంకటరెడ్డి 85లో మొదటిసారి ఇద్దరికి, damodar reddy వెంకటరెడ్డి ఇద్దరికి కూడా 85లో పోటీ చేసే అవకాశం వస్తుంది. వెంకటరెడ్డి ఆనాటి ఖమ్మం జిల్లా సుజాత నగర్ నుంచి పోటీ చేస్తారు, damodar reddy నల్గొండ జిల్లా తుంగతుర్తి నుంచి పోటీ చేస్తారు. ఇక్కడ damodar reddy నల్గొండ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే దామోదర్ రెడ్డికి తుంగతుర్తిలో ఉన్న బంధుత్వం. damodar reddy గారి పెళ్లి చేసుకున్నది తుంగతుర్తికి సంబంధించిన ఉప్పునూతల కౌశల్య గారి కూతుర్ని చేసుకుంటారు.
ఓకే.
ఉప్పునూతల కౌశల్య గారు చాలా పవర్ఫుల్ లేడీ, ఆమె గురించి చెప్తాను. అట్లాగే damodar reddy చెల్లెల్ని జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి ఆయన పేరు, శ్యామ్ సుందర్ రెడ్డికి ఇచ్చారనమాట. అంటే ఆ విధంగా బావ అక్కడే ఉన్నాడు, అత్తగారు అక్కడే ఉన్నారు. ఆ విధంగా తుంగతుర్తితో ఉన్న బంధుత్వం రీత్యా ఈయన తుంగతుర్తికి రావటం జరిగిందనమాట. సో ఇద్దరు 85లో ఇద్దరికి టికెట్ వచ్చింది. వెంకటరెడ్డి గారు ఓడిపోయారు. తర్వాత ఆ రోజు damodar reddy గెలిచారు. 85లో మొదటి ఎన్నికల్లోనే గెలిచారు. దీనికన్నా ముందేమైందంటే 83 ఎన్నికల్లో జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి ఇండిపెండెంట్గా పోటీ చేశాడు. కాంగ్రెస్ టికెట్ అడుగుతుంటే రాలేదు, ఇండిపెండెంట్గా పోటీ చేసి నేరాలు ఓడిపోతారనమాట. ఆయన తుంగతుర్తి సమితి అధ్యక్షుడు కూడా చేస్తున్నారు. అంటే కుటుంబాలు రాజకీయ కుటుంబాలే. రామరెడ్డి సోదరులు పెద్ద భూస్వాములు కాదు, కానీ కౌశల్యాదేవి గారు చాలా పెద్ద భూస్వామి అమ్మ. జన్నారెడ్డి వాళ్ళు కూడా భూస్వాములే. ఇప్పుడు కౌశల్యారెడ్డి గారి గురించి ఇక్కడ తెలియాలి అంటే మనకు ఘటకేశ్వర్ దగ్గర సింగపూర్ టౌన్షిప్ ఉంటుంది కదా, ఆ చుట్టుపక్కల భూములన్నీ వీళ్ళవే అనమాట.
ఓకే.
సో అంటే హైదరాబాద్కి ఈ చుట్టుపక్కల భూములు కూడా వీళ్ళవే. తర్వాత జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి గారికి రాజకీయంగా ఈరోజు తెలియకపోయినా CBIT Chaitanya Bharathi engineering college ఫౌండర్లో ఈయన మొదటి వ్యక్తి అనమాట. సో వాళ్ళంతా ఎడ్యుకేషన్ మీద కూడా పెట్టుకున్నారు అన్నమాట. సిబిఐటి ఫౌండర్లో ఉన్నారు. ఆ విధంగా వాళ్ళ పేర్లు తెలియకపోయినా వాళ్ళ సంస్థల్లో చదువుకున్న వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు కదా. అట్లా ఆయన ఓడిపోయిన తర్వాత damodar reddy అక్కడ రావటము, అది తుంగతుర్తి బలమైన సిపిఎం కేంద్రం. మల్లు స్వరాజ్యం గారు, తర్వాత అంటే మల్లు స్వరాజ్యం వర్ణ గారు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు, మల్లు వెంకట నరసింహారెడ్డి గారు, స్వరాజ్యం గారి భర్త గారు, వీళ్ళు ఉండారు. సో అక్కడ సిపిఎం చాలా బలమైన కేంద్రం. చాలా గ్రామాల్లో కాంగ్రెస్ వాళ్ళకి ప్రచారానికి కూడా అవకాశం ఉండదు అనమాట. అక్కడ కౌశల్యాదేవి ఎట్లయినా ఇక్కడ ఏమంటాము మన ఆధిపత్యం చూపించాలి, కమ్యూనిస్టులను ఓడించాలన్న దాంతోనే తన అల్లుణ్ణి అక్కడ మొదటిసారిగా టికెట్ తెచ్చుకుంది. సో ఆ టికెట్ తెచ్చుకున్న తర్వాత ప్రచారంలో కూడా ఆ రోజు తుంగతుర్తికి damodar reddy కొత్తనే. ఈమె కమాండర్ జీబులో, అంటే జీబులో డబుల్ బారెల్ గన్ పెట్టుకొని ప్రచారం చేసిందని చెప్తారు. ఇక్కడ కూడా ఆ ప్రాంతంలో ఇప్పుడు కూడా కథలుగా చెప్తారనమాట. ఒక మహిళగా ఉండి కౌశల్యాదేవి అల్లుని పెట్టుకుని ప్రచారం చేసిందని చెప్తారు. ఆ విధంగా అక్కడ మొదటి ఎన్నికలు గెలవటం జరిగింది. మల్లు స్వరాజ్యం గారు తన ప్రత్యర్థి సిపిఎం నుంచి. మల్లు స్వరాజ్యం కూడా చాలా పెద్ద నాయకురాలు, తెలంగాణ సాయుధ పోరాటం నుంచి పోటీ చేసిన వాళ్ళు మల్లు దంపతులు అంటారు, వెంకట నరసింహారెడ్డి స్వరాజ్యం దంపతులు. మల్లు స్వరాజ్యం వల్ల అన్నగారు భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు పెద్ద నాయకులు, ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేశారు. భీమిరెడ్డి నరసింహారెడ్డిని ఏమంటారంటే తెలంగాణ సాయుధ పోరాటానికి సైన్యాధ్యక్షుడు అంటారు, సేనాని అంటారు అనమాట, పవర్ఫుల్గా చేశారని. అలాంటి కుటుంబంలో నుంచి వచ్చిన స్వరాజ్యం గారు 78, 83లో గెలిచారు అక్కడి నుంచి. కానీ 85కి వచ్చేసరికి ఏమవుతుంది అంటే damodar reddy వచ్చిన తర్వాత ఓడిపోతారు. అయితే ఈ మల్లు స్వరాజ్యం గారు సొంత తమ్ముడు ఒక ఆయన ఉన్నాడు, కుశలవరెడ్డి అని. ఆయన ఎప్పుడు వచ్చినా అక్కకి ఎప్పుడు టికెట్ ఇచ్చినా ఇతను ఇండిపెండెంట్ పోసి అక్కను ఓడగొడుతుంటాడు పాపం ఆయన. ఆయన వల్ల 2 సార్లు అక్కడ సిపిఎం ఓడిపోవడం జరిగింది కుశలవరెడ్డి వల్ల. సొంత తమ్ముడే, మళ్ళీ చిన్న ఆయన పెద్ద పిల్లలు కూడా కాదనమాట. అట్లా తుంగతుర్తిలో బంధుత్వాలన్నీ రకరకాలుగా మారిపోతూ ఉంటాయి. ఆ పరిస్థితి damodar reddy కూడా ఇంకొక ఎన్నికల్లో వస్తుంది అన్నమాట. సో ఈ బంధుత్వం వల్ల
అదేనా సార్ వాళ్ళ బామ్మర్ది మీద పోటీ చేసిన సందర్భం?
అది 94కి వస్తుంది. అది 94కి వస్తుంది. ఫస్ట్ స్వరాజ్యం వర్సెస్ కుశలవరెడ్డి ఉంటుంది. కుశలవరెడ్డి 83లో స్వరాజ్యంకి వ్యతిరేకంగా పోటీ చేస్తాడు, కానీ గెలుస్తుందామా. ఆ తర్వాత 89లో స్వరాజ్యంకి వ్యతిరేకంగా పోటీ చేసి ఓడగొడతాడు. 94లో సిపిఎం నుంచి బుచ్చిరాములు గారు పోటీ చేసి ఆయన మీద పోటీ చేసి ఓడగొడతాడు అనమాట ఇవన్నీ. సో ఆ తర్వాత ఇంకా ఆయన మానుకున్నాడు. అది జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డిన, ఈయన 83లో ఓడిపోయాడని చెప్పాం కదా. జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డి మేనకోడల్ని, అంటే వాళ్ళ సిస్టర్ కూతుర్ని కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి కొడుకు రమేష్ రెడ్డి పెళ్లి చేసుకున్నారనమాట. అంటే జన్నారెడ్డి శ్యామ్ సుందర్ రెడ్డికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి వాళ్ళ కుటుంబంతో బంధుత్వం వచ్చింది. వాళ్ళ మేనకోడల్ని కోట్ల గారి కొడుకు చేసుకున్నాడు అనమాట. అంటే కోట్ల గారి కోడలు వచ్చి శ్యామ్ సుందర్ రెడ్డికి మేనకోడలు అవుతుంది. ఆ బంధుత్వం కూడా అక్కడ వాళ్ళకి చాలా విషయాలు కలిసి వచ్చింది. అదే damodar reddyకి వ్యతిరేకమైంది అనమాట. వీళ్ళు రెబల్ లీడర్స్, ఎందుకంటే అక్కడ ఉన్న మా కమ్యూనిస్ట్ పార్టీలకు వ్యతిరేకంగా పోరాడారు. వెంకటరెడ్డి గారిది కూడా కమ్యూనిస్టులో ఉంది, కానీ అక్కడ రజబలి చాలా సాత్వికుడు, అక్కడ పెద్ద ఘర్షణ లేదు. అక్కడ సుజాత నగర్లో ఘర్షణ లేదు. వెంకటరెడ్డి గారు రజబలి చేశారు. ఇంకో మాట కూడా చెప్తారు, రజబలి గారు 96లో చనిపోయారు. మన రామిరెడ్డి వెంకటరెడ్డి 85, 89, 94 మూడు ఎన్నికలు వరుసగా ఓడిపోయారు సుజాత నగర్ నుంచి. రజబలి గారు గెలిచారు. అయితే రజబలి గారు 96లో చనిపోయినప్పుడు జరిగిన బై ఎలక్షన్లో ఆ రోజు సిపిఐకి అంటే కమ్యూనిస్టులకి టీడీపీకి అలయన్స్ ఉంది. రజబలి చనిపోయిన సానుభూతి ఉండాలి, కానీ కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి గెలిచింది. 94 ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్కు రాలే. ఒక నల్గొండ జిల్లాలో damodar reddy ఒక్కడు ఇండిపెండెంట్ గెలుస్తాడు. అలాంటి సీట్లో ఖమ్మం నుంచి ఆ బై ఎలక్షన్లో, సుజాతనగర్ బై ఎలక్షన్లో రజబలి చనిపోవటం వల్ల జరిగిన దాంట్లో వెంకటరెడ్డి గెలుస్తాడు అనమాట. అది ఆయనకున్న పట్టు. రజబలి ప్రజానాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ బలం ఉంది, దానివల్ల ఆయన గెలుస్తూ వచ్చారు. కానీ వెంకటరెడ్డికి బలం లేక ఓడిపోలే, ఈయన కన్నా ఎక్కువ యాక్సెప్టెన్స్ ఉన్న నాయకుడు ఉన్నాడు. ఇంకో మాట కూడా చెప్తారు, అది గ్రౌండ్లో అయితే నిజమే. అది రజబలి చనిపోయే ముందు అంటే చనిపోయే ముందు చెప్పాడు అనమాట, నా వారసుడు వెంకటరెడ్డి అవుతాడు, మన పార్టీలు వేరైనా అతను మంచోడు, అతనికి ఓట్లేయండి అని కూడా చెప్పాడని ఒక మాట ఉంది. అది నిజము. మరి అది నిజము అయినా కాకపోయినా కానీ ఒకటి ఆశ్చర్యకరమైన పరిణామం ఈ రోజు కూడా ఉంటుంది. అన్నిసార్లు సుజాత నగర్ నుంచి ఎమ్మెల్యే గెలిచిన రజబలికి విగ్రహం లేదు సుజాత నగర్లో. ఒక విధంగా పార్టీ అతన్ని కొంత దూరం పెట్టిందన్న మాట కూడా, ఎందుకంటే ఇలాంటి వెంకటరెడ్డి గురించి అనుకూలంగా మాట్లాడటం వల్లే రజబలిని దూరం పెట్టిందన్న మాట కూడా ఉందన్నమాట. సో అట్లా వెంకటరెడ్డి 96 బై ఎలక్షన్తో ఆయన గెలుపు మొదలవుతుంది. ఇంకా వరుసగా గెలుచుకుంటూ వస్తారు. 96 అయిపోయింది, 99, 2004 గెలుస్తారు. తర్వాత సుజాత నగర్ రద్దయి పాలేరుకు వచ్చినప్పుడు పాలేరు నుంచి గెలుస్తారు. 2014లో కూడా ఆయన గెలవటం జరిగింది. గెలిచి తెలంగాణ ఏర్పడిన తర్వాత మొదటి PAC chairman, public accounts committee చైర్మన్గా వెంకటరెడ్డి గారు ఉంటూ 2016లో అనారోగ్యంతో చనిపోయారు. ఆయన ఎమ్మెల్యే ఉండి చనిపోయారు. బై ఎలక్షన్లో ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ తుమ్మల నాగేశ్వరరావు గారిని అక్కడ తీసుకొచ్చి పెట్టడము. సో వెంకటరెడ్డి గారి శ్రీమతి మీద ఆమె ఓడిపోతుంది తుమ్మల నాగేశ్వరరావు గారు. సో దాంతో వెంకటరెడ్డి గారి కుటుంబం రాజకీయాల నుంచి పూర్తిగా విరమించుకున్నట్లు అయిపోయింది. అయితే 2018లో మాత్రం కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి ఉపేందర్ రెడ్డి గెలిచాడు. ఆయన మళ్ళీ బీఆర్ఎస్లోకి ఫిరాయించడం వల్ల మొన్న ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా వచ్చి మళ్ళీ గెలుస్తారనమాట. అంటే పాలేరులో కాంగ్రెస్ బలం నిలబడుతూ వచ్చింది. వేరాజ్ damodar reddy దగ్గరికి వచ్చేసరికి మనం చెప్పే మొదటంతా గెలుపుతో మొదలైందని చెప్పాం, 85, 89.
అవును.
అయితే ఈయన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి క్యాబినెట్లో మినిస్టర్గా ఉన్నారు. మినిస్టర్గా ఉన్నప్పుడు ఏమైందంటే అప్పుడు జనార్దన్ రెడ్డి గారిని తప్పించేసి కోట్ల విజయభాస్కర్ రెడ్డి సీఎం చేస్తున్నారు. ఆ సమయంలో వీళ్ళంతా రాజశేఖర రెడ్డికి మిత్రులు అని చెప్పాను, మొదట్లోనే చెప్పాను కదా. రాజశేఖర రెడ్డి చాలా సన్నిహిత మిత్రులు, వయసు అయితే 2-3 ఏళ్ళు చిన్న ఉన్నా కానీ చాలా సన్నిహిత మిత్రులు. రాజశేఖర రెడ్డి గారిని సీఎం చేయాలని బహిరంగంగా మాట్లాడిన వాళ్ళల్లో damodar reddy చాలా ముఖ్యమైన నాయకుడు.
ఓకే.
ఆయన నిజంగా టైగర్ లాగానే ఉంటాడు మనిషి, ఇట్లా మీసాలు పెంచుకొని గట్టి గంభీరంగా మాట్లాడతాడు అనమాట. ఇట్లా రాజశేఖర రెడ్డి గారికి పబ్లిక్గా మాట్లాడటము, కానీ ఆ రోజు ఉన్న ఈక్వేషన్స్లో విజయభాస్కర్ రెడ్డి గారు సీఎం అవుతారు. 94 ఎన్నికలకు వచ్చేసరికి ఈ కారణాల రీత్యానో ఇంకో కారణాల రీత్యా ఏదైనా ఇంతకన్నా వేరే కారణాలు ఏముండవు, విజయభాస్కర్ రెడ్డి దామోదర్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా తన శ్యామ్ సుందర్ రెడ్డి అని చెప్పాను కదా, ఇలా బావమరిది damodar reddy వాళ్ళ చెల్లెని చేసుకుని శ్యామ్ సుందర్ రెడ్డి చేసుకున్నారని చెప్పాను కదా, వాళ్ళ తమ్ముడు సుధీర్ ఉన్నాడు, సుధీర్కి టికెట్ ఇచ్చారనమాట.
అవును.
ఇదే కుటుంబానికి ఇచ్చారు కానీ అంటే వెంకటరెడ్డి damodar reddy బావమరిదికి ఇచ్చారు టికెట్, దామోదర్ రెడ్డికి ఇవ్వలేదు. సో damodar reddy రెబల్గా వేశాడు, ఇక్కడ ఇవ్వలేదు. సుజాత నగర్లో కూడా వెంకటరెడ్డికి ఇవ్వలేదు 94 టికెట్లు. 94లో రామరెడ్డి బ్రదర్లకి సోదరులకి కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఇవ్వలేదు. కారణం ఏంటంటే వాళ్ళు రాజశేఖర రెడ్డి వైపు నిలబడ్డారు కాబట్టి ఇవ్వలేదు. సుజాత నగర్లో ఏమో చేకూరి కాసయ్య అని సీనియర్ నాయకుడు, పివి నరసింహారావు సన్నిహితుడు, ఆయనకి ఇచ్చారు. ఇక్కడేమో తుంగతుర్తికి వచ్చేసరికి దామోదర్ రెడ్డికి బామరిది అయ్యే సుధీర్ రెడ్డికి, అంటే శ్యామ్ సుందర్ రెడ్డి తమ్ముడు సుధీర్ రెడ్డికి టికెట్ ఇచ్చారు. సో అక్కడ రెబల్గా వేశారు. అంటే సుజాత నగర్లో వెంకటరెడ్డి రెబల్గా వేశాడు, ఇక్కడ damodar reddy రెబల్గా వేశాడు. సో damodar reddy గెలిచారు ఇక్కడ. damodar reddy ఇండిపెండెంట్గా వేసి గెలిచాడు ఈయన. సో మొత్తం నల్గొండ 12 జిల్లా 12 నియోజకవర్గాలు ఉమ్మడి నల్గొండలో టీడీపీ ఓడిపోయిన, టీడీపీ కూడా కాదు మిత్రపక్షాలు కమ్యూనిస్టులు ఓడిపోయిన ఏకైక సీటు తుంగతుర్తి. ఆ రోజు 94 ఎన్నికల్లో ఈయన మీద సిపిఎం నుంచి బుచ్చిరాములు పోటీ చేసి I think 1200 1300 తేడాతో ఆయన ఓడిపోవటం జరిగింది. అది ఆ విధంగా నల్గొండ జిల్లాలో గెలిచిన, అంటే కాంగ్రెస్ అనలేము, టీడీపీ కమ్యూనిస్ట్ మిత్రపక్షం ఓడిపోయిన ఏకైక సీట్ ఇది. పాప సుజాత నగర్లో ఆయన కూడా స్వల్ప మెజార్టీ, స్వల్ప తేడాతో ఓడిపోతుంది. I think 3000 ఎంతో, 3000 అనుకుంటాను, 3000 తేడాతోటి ఆయన ఓడిపోవడం జరిగింది. కానీ ఇక్కడ తుంగతుర్తిలో damodar reddy గెలిచాడు. ఆ విధంగా ఆయన ఛాంపియన్ లాగా నల్గొండ జిల్లా నుంచి నిలబడ్డాడు, సీనియర్లను కాదని లేదని కాదు నిలబడ్డాడు. అయితే ఇక్కడ damodar reddy గురించి చెప్పుకోవాల్సిన మంచి అంశం ఇక్కడ ఏంటంటే, ఆ రోజు మొత్తం 94 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కేవలం 26 సీట్లు మాత్రమే వచ్చాయి. మొత్తం వాష్అవుట్ అయిపోయింది. ఎన్టీఆర్ హవాలో మొత్తం వాష్అవుట్ అయిపోయింది. సో ఎన్టీఆర్ కూడా దామోదర్ రెడ్డిని పిలిచారు, నువ్వు మా పార్టీలో మాకు అఫిలియేటెడ్గా అంటే అనుబంధ సభ్యుడిగా జాయిన్ అవ్వమన్నప్పుడు damodar reddy అంగీకరించలేదు. నేను కాంగ్రెస్ వాదిని, నేను కాంగ్రెస్తోనే ఉంటానని చెప్పి ఆయన కాంగ్రెస్తోనే ఉన్నాడు. సో అట్లాగే ఆయన టీడీపీ వైపు వెళ్ళకుండా కాంగ్రెస్లో కొనసాగుతూ 1996లో రాజ్యసభ ఎన్నికలు వచ్చాయి. ఆ ఎన్నికల్లో అప్పటి వరకు లక్ష్మీపార్వతి వర్గంలో ఉన్న దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు బయటకు వచ్చి బీజేపీ తరపున వేశారు. సో ఆయన వచ్చి ఆయన రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం జరిగిందనమాట. సో అప్పుడు కూడా వీళ్ళని అడిగారు, మీరు రాజ్యసభ ఎన్నికల్లో టీడీపీ వాళ్ళు అడిగారు మాకు ఓటు వేయండి అంటే, లేదు నేను కాంగ్రెస్కి వేస్తానని చెప్పి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన డక్కన్ క్రానికల్ చైర్మన్ వెంకట్రామరెడ్డికి ఆయన ఓటు వేయడం జరిగింది. ఇదే సందర్భంలో ఇండిపెండెంట్గా సిర్పూర్ కాంచి గెలిచిన పురుషోత్తమరావు, పాల్వాయి పురుషోత్తమరావు ఈరోజు వాళ్ళ కొడుకు ఎమ్మెల్యేగా ఉన్నారు బీజేపీ నుంచి అక్కడ. అతను మాత్రం ఇండిపెండెంట్గా వచ్చి టీడీపీ అభ్యర్థికి, అంటే నాకు తెలిసి దగ్గుబాటికి వేసారు అనుకుంటున్నాను ఆయన. రాజ్యసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థికి వేసి అయితే ఆ రోజు ఆయన ఓడిపోయినారు ఎన్నికల్లో, ఇది డక్కన్ క్రానికల్ వెంకట్రామరెడ్డి. కానీ ఆయన కాంగ్రెస్తోనే ఉన్నానని చెప్పడానికి బలమైన ఉదాహరణ ఈ రాజ్యసభ ఎన్నికలు కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఎర్రంనాయుడు గారి కుటుంబం గురించి అందరికీ తెలుసు. ఎర్రంనాయుడు గారు, ఇప్పుడున్న అచ్చెన్నాయుడు గారు, ఎర్రంనాయుడు గారు కొడుకు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, వీళ్ళందరూ ఉన్నారు. ఎర్రంనాయుడు గారికి ఇదే పరిస్థితి 89 ఎన్నికల్లో వచ్చింది.
89.
హరిశ్చంద్రాపురం నుంచి ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజు ఎన్టీఆర్ గారికి ఎర్రంనాయుడు పట్ల ఉన్న ఒక అసంతృప్తితోటి టికెట్ ఇవ్వలేదు, అతనికి ఇవ్వలేదు. తర్వాత అప్పుడు సోంపేటకు సంబంధించిన గౌతు శ్యామ్ సుందర్ శివాజీ, ఈరోజు ఆయన కూతురు శిరీష ఉన్నారు కదా, ఎమ్మెల్యేగా ఉన్నారు, ఇది మన పలాస నుంచి ఉన్నారు. సో అది కూడా 2009లో రద్దయి పలాసగా వచ్చింది కదా. సో వాళ్ళిద్దరు టికెట్ ఇవ్వనప్పుడు వాళ్ళిద్దరు ఇండిపెండెంట్గా పోటీ చేసి ఇద్దరు గెలిచారు. ఎర్రంనాయుడు, శ్యామ్ సుందర్ శివాజీ, గౌతు శివాజీ ఇద్దరు గెలిచారు. అయితే వాళ్ళిద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి అఫిలియేటెడ్గా ఉన్నారు ఆ రోజు. వేరే 94లో damodar reddy అంత బలంతో టీడీపీ గెలిచున్న తర్వాత తనకు ఎన్టీఆర్ గారు పిలిచినా కానీ ఆయన పోలే, కాంగ్రెస్ వైపు నిలబడ్డాడు. ఆ నిజాయితీనే దామోదర్ రెడ్డికి కాంగ్రెస్ శ్రేణుల్లో అంత గౌరవాన్ని తీసుకొస్తుంది అనమాట.
రైట్.
సో ఇది చాలా రాజకీయాల్లో చాలా కీలకమైన అంశం అనమాట. తనకు టికెట్ ఇవ్వకపోయిన పార్టీ మీద కోపం పెట్టుకోకుండా ఇండిపెండెంట్ గెలవటం అయితే గొప్ప ఆ వేవ్లో. అలాంటి సందర్భంలో కూడా ఆయన కాంగ్రెస్ వైపు నిలబడ్డాడు కాబట్టి ఆయన టైగర్ టైగర్ అంటారు, అంటే నిజాయితీ ఉన్న నాయకుడిగా చూస్తారు. అది ఆ విధంగా damodar reddy ఒక ఏమంటారు సునామీని దాటుకుని వ్యక్తిగత బలంతో, కాంగ్రెస్ పార్టీ బలం లేదు కదా, వ్యక్తిగత బలం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వాళ్ళ బామర్దిగా ఇచ్చింది, సుధీర్కే ఇచ్చింది కదా, గెలిచారు కాబట్టి ఆయన గట్టి నాయకుడిగా చూస్తారు. అయితే 99 నుంచి పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. ప్రధాన కారణం ఏంటంటే 99లో ఇంకోటి కూడా చెప్పాలి, 94లో కమ్యూనిస్ట్ పార్టీలలో సిపిఐ 21 సీట్లలో పోటీ చేసి 19 గెలుస్తుంది, సిపిఎం 16 పోటీ చేసి 15 గెలుస్తుంది. సిపిఎం ఓడిపోయిన ఏకైక సీట్ ఇదే తుంగతుర్తి, దాని మీద damodar reddy గెలిచిందనమాట. సో అట్లా అంత బలమైన నాయకుడిగా మనం చూడాలి. 99కి వచ్చేసరికి కమ్యూనిస్టులకి టీడీపీకి పొత్తు తెగిపోవటం వల్ల టీడీపీ నుంచి సంకినేని వెంకటేశ్వరరావు గారు ఆయన ఎన్నికల్లో డైరెక్ట్గా పోటీ చేస్తారు. ఆయన దామోదర్ రెడ్డిని ఓడగొట్టాడు. damodar reddy ఆ రోజు ఓడిపోయిన, అంటే 3 వరుస విజయాల తర్వాత ఓడిపోయిన ఎన్నిక అది. దీనికన్నా ముందు కూడా ఏంటంటే సంకినేని వెంకటేశ్వరరావు వచ్చిన తర్వాత దామోదర్ రెడ్డికి సంకినేనికి మధ్యలో ఒక రకమైన ఫ్యాక్షన్ నడిచింది. ఆ జిల్లాలో ఫ్యాక్షన్ నడిచి బాంబులు పేలటాల వరకు పోయినాయి. ఒక కేసులో, ఒక బాంబులు పేలిన ఒక కేసులో damodar reddy అరెస్ట్ అయ్యి దాదాపు 5-6 నెలలు జైల్లో కూడా ఉంటారు ఎన్నికల ముందు. దాని కారణం వల్ల ఆయన ఎన్నికలు చేసుకున్న సమయం సరిపోలేదని చెప్పి దాదాపు 6,000 ఓట్లతో ఆయన ఓడిపోతారు. అది ఆ విధంగా ఒక విధంగా గట్టి పోటీ వచ్చింది. మళ్ళీ దాన్ని 2004 వచ్చేసరికి తిప్పుకొని వచ్చారు. చివరి ప్రత్యర్థి కూడా మళ్ళీ సంకినేని వెంకటేశ్వరరావు గారే. 2014లో సంకినేని వెంకటేశ్వరరావు గారు ఇండిపెండెంట్గా వేసి సెకండ్ ప్లేస్ జగదీష్ రెడ్డి టీఆర్ఎస్ తరపున గెలిస్తే సంకినేని సెకండ్ ప్లేస్ ఉంటాడు, మూడో ప్లేస్లో damodar reddy ఉంటాడు. అప్పటి నుంచి సంకినేనికి ఆయనకి ఎక్కడో చోట ఎదురుపాడుతూనే ఉంది. అలాంటి బలమైన ప్రత్యర్థులు ప్లస్ కొత్త నియోజకవర్గం కావటం వల్ల ఆయన ఇక్కడ తెలంగాణ వచ్చిన తర్వాత గెలవలేకపోయారు.
ఎస్. అయితే మొదట్లోనేమో వరుసగా విజయాలు ఆయన్ని వరించాయి, తర్వాత ఏమో ఇప్పుడు వరుసగా ఓటములు ఆయన్ని వరించాయి. ఇప్పుడు ఓటమిలోనే ఆయన కన్ను మూశారు. అసలు ఆయన రాజకీయ వారసులు ఎవరు ఇప్పుడు?
సో ఈయన damodar reddy గారికి సర్వోత్తముడు అని ఒక కొడుకున్నాడు. ఆయన అబ్బాయి చాలా హైలీ ఇంటలెక్చువల్ అబ్బాయి. అబ్బాయికి ఎంసెట్లో స్టేట్ లెవెల్లో 90 ర్యాంక్ వచ్చింది, 90వ ర్యాంక్ వచ్చింది. సో ఆయన యూఎస్కి వెళ్ళి అరిజోనా యూనివర్సిటీలో చదువుకున్నారు. తర్వాత ఏదో చాలా జాబ్ చేశాడు. ఇప్పుడు సోలార్ ఇండస్ట్రీలో ఉన్నారు. లాస్ట్ ఎన్నికలప్పుడు ఆయన ప్రత్యక్షంగా కలగజేసుకుంటూ వచ్చారు, కానీ ఆయన ఎన్నికలకు దూరంగానే ఉన్నారు. మరి ఇప్పుడు ఎన్నికల్లో కొనసాగుతారా లేదా? వెంకటరెడ్డి గారికి అంటే అబ్బాయిలు లేరు, కూతుర్లే ఉన్నారు, వాళ్ళు ఎవరు రాజకీయాల్లో లేరు.
ఓకే.
మరి ఈయన కూడా ఏమంటారు రాజకీయాల్లో ఉంటారా లేక మళ్ళీ వ్యాపారంకి వెళ్తారా అనేది చూడాలి.
ఓకే. ఒకవేళ గనక ఆయన రాజకీయాల్లోకి వస్తే వీళ్ళిద్దరి తరపున ఇంకా ఆయన ఒక్కడే వారసుడు అన్నట్లు చూడాలి.
అంటే టికెట్ రావటం అనేది మళ్ళీ అంత సులభమైన అంశం కాదు. ఈరోజు సూర్యాపేట కాన్స్టిట్యున్సీ చెప్పాను కదా, పటేల్ రమేష్ రెడ్డి బలంగా ఉన్నాడు, చాలా పోటీ ఉంది అక్కడ. సో ప్లస్ ఈయన వరుసగా 3 సార్లు ఓడిపోయారు కాబట్టి నాలుగోసారి కూడా ఆ కుటుంబానికి ఇస్తారా అనేది కొంచెం ఆలోచించుకోవాల్సిన అంశం అది. అంటే భవిష్యత్తు చూసినప్పుడు అంత ఆశాజనంగా లేదు, రామరెడ్డి కుటుంబానికి అంత ఆశాజనకంగా లేదు.
కాకపోతే ఒక సుదీర్ఘమైన ఒక సక్సెస్ఫుల్ రాజకీయ జీవితాన్ని అయితే ఈ అన్నదమ్ములు ఇద్దరు కూడా గడిపారనే చూడాలి.
నేనేమంటానంటే వీళ్ళు గెలిపోవటంలో అతీతంగా కూడా వీళ్ళిద్దరూ పవర్ఫుల్ లీడర్స్గా ఉన్నారు. ప్రతి సందర్భంలో కూడా వీళ్ళ ప్రభావం చూపించుకుంటూ వచ్చారు. సో కాబట్టి ఆ విధంగా రామరెడ్డి సోదరులు ఇంకా కొన్ని తరాల పాటు తెలంగాణ రాజకీయాల్లో ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ, వరంగల్ వరకు వీళ్ళు బాగా గుర్తుపెట్టుకుంటారు.
Right, thank you sir.
Thank you.
So చూసారు కదా వ్యూయర్స్, రామరెడ్డి బ్రదర్స్, రామరెడ్డి వెంకటరెడ్డి గారు, ramreddy damodar reddy గారు, వీరిద్దరితో కూడా ఒక తరం ముగిసింది వీళ్ళ ఫ్యామిలీలో. దీని తర్వాత మరి వీళ్ళ వారసులు ఎవరైనా రాజకీయాలకు వస్తారా రారా అన్నది పక్కన పెడితే కనుక డెఫినెట్గా వీళ్ళిద్దరూ కనుక ఇప్పుడు మనం పొలిటికల్ అనలిస్ట్ siva racharla గారితో మాట్లాడినప్పుడు కూడా ఆయన చెప్పిన దాని ప్రకారం ఓటములకి గెలుపులకు అతీతంగా చూడవలసిన రాజకీయ జీవితం వీళ్ళది.